ఇంకొకటి ఉందని అనుకుంటున్నావేమో, ఇంకేం లేదు, ఇదే మార్గం. ఏమిటా మార్గం? సదాశివోం. ఆయన సదాశివుడని తెలుసుకో. ఆయన సదాశివుడే ఉగ్రుడని మళ్ళీ వేదం చెప్తోంది రుద్రంలో. ఉగ్రుడిగా సదాశివుడు, భీముడిగా సదాశివుడు. ఎలాగో తెలుసా అండి? మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోండి. అనేకమైనటువంటి చేసిన పాపములున్నాయి. ఇప్పుడు ఈ పాపములు పోతే కదూ మీరు అసలు విడుదల పొందడం అన్నది వస్తుంది. ఆ పాపాలు పోతే కదూ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళడం అన్నది, ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి మార్గం ఏర్పడడం అన్నది. ఇప్పుడు ఈ చేసిన పాపములన్నీ తీసేయాలంటే దేని రూపంలో తీసేయాలి? కష్టపెట్టి తీసేయాలంతే కదా. ఏదో ఒక కష్టాన్ని ఇచ్చి ఆ కష్టం రూపంలో తీసేయాలి. ఇప్పుడు ఆయన మీకు కష్టాన్ని ఇచ్చి కష్టం ఇచ్చిన రూపంలో మీ పాపాన్ని అలా తీసేసి మీకు మిమ్మల్ని బాగా దగ్గరికి తీసుకున్నవాడు సదాశివుడు ఎందుకు కాలేదు? ఆయన సదాశివుడిగానే ఉన్నాడు, మంగళప్రదుడిగానే ఉన్నాడు. మంగళప్రదుడిగా ఆయన ఏం చేస్తున్నాడు? మీ పాపాన్ని తీసేస్తున్నాడు. కష్టం ఇచ్చి ఉగ్రహ కోపంతో మీకు శిక్ష వేసిన వాళ్ళ కనపడి ఆ శిక్ష రూపంలో మీ పాపాన్ని తీసేస్తున్నాడు. ఇప్పుడు ఆ పాపం పోతే, అందుకే పెద్దలు కష్టం వస్తే సంతోషిస్తారు. అమ్మయ్యా, కుంతీదేవి అయితే భారతంలో ఉంది, కృష్ణ నాకెప్పుడూ కష్టాలే ఇయ్యి, దానివల్ల రెండు ఫలితాలు వస్తాయి. కృష్ణుడు నవ్వి అన్నాడు, ఏమొస్తాయన్నాడు. ఒకటి, ఎప్పుడూ నీ నామము స్మరిస్తాను. సుఖాలే ఉన్నాయనుకో, నీ నీవెవడకు కావాలి? అక్కర్లేదు, నా అంతవాణ్ణి నేనని తిరుగుతాడు. కష్టాలుంటే ఎప్పుడు ఆయన నమ్ముకుని ఆయన నామం చెప్తూ ఉంటాడు. రెండు, నీ నామం కష్టంలో బాగా చెప్తే ఏమవుతుంది? పూనికతో ఇంత కష్టం ఇచ్చినా పాపం నా కాళ్లే పట్టుకున్నాడు, నువ్వు వస్తావు, నీ దర్శనం అవుతుంది. కాబట్టి కష్టము వలన నిన్ను చేరడం తేలిక, నాకు కష్టాలే ఇయ్యంది కుంతి. కాబట్టి ఇప్పుడు ఉగ్రహగా ఉన్నవాడు సదాశివుడు కాకుండా ఎలా పోయాడో నాకు చెప్పండి. మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడండి కదూ. మీ పాపం అక్కడతో పోయింది కదూ, మీ తప్పు అక్కడతో పోయింది కదూ. కన్న తండ్రి కడుపులో పెట్టుకున్నట్టు పెట్టుకుంటాడు తెలుసా అండి. మీ అబ్బాయే చిన్నతనంలో చాలా పెద్ద తప్పు ఒకటి చేశాడు. అతను చెయ్యరాని తప్పే చేశాడు. ఏదో పిల్లాడు కదా, తెలుసున్న వాళ్ళ పిల్లాడు కదా అని చెప్పి నాన్నగారు ఏదో ఆ బ్యాంకుకి వెళ్ళారు. నాన్నగారు వెళ్ళారు, అందరూ తెలుసున్న వాళ్ళు కనపడి ఆ ఏమంటే వచ్చారా అని మాట్లాడుతున్నారు. ఈ పిల్లాడిని ఎవరో, బాబు నువ్వు బలానా వాళ్ళ అబ్బాయివా అన్నారు. వీడు అలా బ్యాంకు లోపలికి వెళ్ళి మాట్లాడుతూ మాట్లాడుతూ ఎవరో పాపం ఆ క్యాషియర్లు వాళ్ళు బలానా వాళ్ళ అబ్బాయి కదా అని ముద్దు చేసి పలకరించారు. వీడు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డబ్బుల్లో ఓ నాలుగు ఐదు వందల రూపాయల కాగితాలు మడత పెట్టేసి జేబులో పెట్టేసుకున్నాడు. ఆ తండ్రి గారు బయట నుంచి ఉన్నాడు. ఈ పిల్లాడు నిశ్శబ్దంగా బయటకు వచ్చేసాడు. మాట్లాడుకుంటున్నారు. ఒక అరగంట అయింది, నాన్నగారు వెళ్ళిపోదాం నాన్నగారు వెళ్ళిపోదాం అంటున్నాడు వీడు.
ఆ కౌంటర్లో ఉన్న ఆయన నాలుగు ఐదు వందల కాగితాలు పోయాయి, పిల్లాడు వచ్చి వెళ్ళాడు, కానీ ఆయన కొడుకు మనం ఏమైనా అంటే బాగుంటుందా అని మెల్లిగా ఇంకోళ్ళకి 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 చెప్పి, అయ్యా మీరేమనుకోకండి అని ఆ పిల్లాన్ని, బాబు నీకు ఇలా చాక్లెట్లు కొంటాను రా, అది చేస్తాను రా అని ఇలా తీసుకెళ్ళి జేబులు వెతికితే వాడి జేబులో నాలుగు ఐదు వందల కాగితాలు దొరికాయి. కొంచెం చనువున్నాయన వచ్చి, ఏమండో మీ వీడు మీ పరువు నిలబెట్టేవాళ్ళ లేడు, ఇలా బ్యాంకులోకి వెళ్ళి ఐదు వందల కాగితాలు నాలుగు తీసేశాడు. ఇదే ఇంకొకళ్ళైతే ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వీడిని సెల్కి పంపించాలి. మీ అబ్బాయి చిన్నవాడు ఏదో తెలిసి తెలియక చేశాడని వదిలిపెట్టేస్తున్నాం, కానీ కొంచెం బుద్ధి చెప్పండి సుమా అన్నారు. ఆ తండ్రికి ఎంత తల తీసినట్టుంటుంది. ఆ తండ్రి ఇంటికెళ్ళి పిల్లాన్ని చావగొడతాడు, చాలా పరాకుగా ఉంటాడు. ఆ పిల్లవాడు చాలా బుద్ధిమంతుడు, యోగ్యుడు అయిపోయాడు. ఆ పిల్లవాడికే తండ్రి డబ్బు ఇచ్చి, ఒరే ఈ డబ్బు పట్టుకెళ్ళి బ్యాంకులో కట్టేసి రారా అంటాడు. వాడు వెళ్ళి బ్యాంకులో డబ్బు కట్టేసి వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఆ పిల్లవాడు చాలా నిజాయితీపరుడుగా, చాలా మంచివాడిగా తయారయ్యాడు. తండ్రి ఈ విషయాన్ని పెళ్లి చూపుల్లో చెప్తాడా ఆడపెళ్లి వారికి? మా అబ్బాయి అండి చిన్నతనంలో బ్యాంకులో ఐదు వందలు నాలుగు తీశాడని చెప్తాడా? చెప్పడు, ఎప్పుడూ చెప్పడు. గతంగత అయిపోయింది, వాడు ఇప్పుడు చాలా బాగుపడ్డా లేదా అంతే. ఇది సదాశివోం. కొట్టిన నాన్నగారు ఉగ్రహ, ఉగ్రహ సదాశివ. ఎందుకు కొట్టాడంటే మళ్ళీ అలా చేయకుండా కొట్టాడు. మళ్ళీ చెయ్యకుండా ఉంచడం కోసమని కొట్టిన నాన్నగారిలో ఉన్నటువంటి ప్రేమయే సదాశివుడు. ఆ కొట్టడం కూడా ప్రేమతో కొట్టింది. ఆయనకి సదాశివత్వం ఎప్పుడు పోయింది అనుకుంటున్నావు? ఉగ్రుడిగా ఉంటే ఎప్పుడూ పోలేదు. అందుకే వేదం అంది సదాశివోం. నీకు సందేహం లేదు, ఆయన సదాశివుడే. ఉగ్రుడు ఎందుకు అయ్యాడు? నీ వల్ల అయ్యాడు, లేకపోతే ఆయన అవడు. మరి ఏమండి భక్తుడి విషయంలో ఏమవుతాడు? మోక్షం అన్నది ఎప్పుడో కదండి ఇస్తారు, ఏదో ఆఖరిని ఇంకా మోక్షం. మరి దానికి ముందు ఉగ్రహ కింద ఆయన ఏమిటి? మరి భక్తుడికి ఏమిటి ఉగ్రహ? భక్తుడికి వచ్చే ఉపద్రవాలకి ఉగ్రహ. భక్తుణ్ణి ఆయన్ని నమ్ముకుని ఉన్నారండి, ఆయన పాపమునకు ఫలితము ఇవ్వడం కోసమని చెప్పేసి ఆయనకి ఒక గొప్ప అంటువ్యాధి రావాలి అని పట్టబోతోంది అనుకోండి, హోం అంటాడు ఆయన. నన్ను నమ్మి ఉన్నాడు, ఆయన జోలికా పెడతావు, నాలుగు తుమ్ములతో విడిచిపెట్టే అంతే. నాలుగు తుమ్ములు తుమ్ముతాడు, వదిలేస్తాడంతే. ఇప్పుడు ఆయన భక్తుడి విషయంలో భక్తుడికి వచ్చేటటువంటి రోగములకు బాధలకు మీద కోపిష్టివాడు. ఇది పరిపాలన అంటే. మన కోపం అంటే కోపం అంటే పనికి మాలిన కోపం ఒకటే మనకి తెలుసు. ఆయన ఒక ఉగ్రహ అని నిలబడితే ఏకకాల ఏకకాలమునందు సదాశివోం, కోపము లేనివాడు, కోపమున్నవాడు.
అందుకే కదా మహిమ్నా స్తోత్రంలో పుష్పదంతుడు నమో నిధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో నమక్షోదిష్టాయ స్మరహరమహిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రినయన అవిష్టాయ చ నమో నమ సర్వస్మైతే చ దిగమితి శర్వాయ నమః. దూరంగా ఉన్నవాడివి నువ్వే, దగ్గరగా ఉన్నవాడివి నువ్వే, తల పండిపోయిన వాడివి నువ్వే, అత్యంత కుర్రాడివి నువ్వే. ఎక్కడ ద్వంద్వములున్నాయో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. ఎక్కడ ఊహకందని స్థితి ఉందో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. మీకు దాన్ని పట్టుకోవడం చేతనైందనుకోండి, అది మీ నడవడి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? పరిశీలన ఎందో మీకు ఒక గొప్ప సత్యం ద్యోతకమవుతుంది. నేను మీకు ఒకటి చెప్తాను చూడండి. నేను చూస్తూ ఉంటాను, వెంకటాచలంలో కొండ మీద ఆస్థాన మంటపము అని ఒకటి ఉంది. ఆ ఆస్థాన మంటపంలో హరికథ అవి చెప్తుంటారు. నేను ఎప్పుడూ వంద మందిని మించి చూడలేదు, అది నా ప్రారంధం అయి ఉండొచ్చు. ఆ వంద మందిలో ఎనభై మంది ఎందుకు వస్తారో తెలుసా అండి అక్కడికి? పోనీ నా అనుభవం కాదంటే నాతో ఎంతో మంది వచ్చారు, వాళ్ళని అడగండి ఎందుకు వస్తారో తెలుసా అండి? పాపం కాటేజీలు అవి లేక బయట ఎక్కడో కూర్చుని పడుకుని ఉన్న వాళ్ళు కాసేపు నాలుగు గోడలు, ఫ్యాను, హాయిగా ప్రశాంతంగా కాళ్ళు జాపుకుని కూర్చుంటే ఏదో హరికథ ఏదో వినపడుతుంటుంది, చల్లగా ఉంది, ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఆవాసమని కాళ్ళు. కొంతమంది అక్కడే గోడలకి శుభ్రంగా నిద్రపోతుంటారు కూడా. అలా హాయిగా కాళ్ళు చాపుకు పడుకోవడానికి, కూర్చోవడానికి, నించోవడానికి కూర్చుంటారు. కానీ వాళ్ళ ఉద్దేశ్యం అది కాదు. సభామంటపం అక్కడికి వచ్చి కూర్చుని అందరూ ఆ కార్యక్రమాన్ని విని అవతరించి సంతోషించి వెళ్ళాలి అని. కానీ ఇలా వాడుకున్నా వచ్చి లేపేయలేరు కదా, దాన్ని అలా వాడేసుకుంటుంటారు అంతే ఒక్కొక్కసారి. అలా ఈశ్వర తత్వంలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అమ్మయ్యా సుఖంగా ఉంది ఇక్కడ, హాయిగా ఉంది అనుకున్నాడు అనుకోండి, వాడు ఎందుకు లేచి వెళ్ళిపోతాడండి? వాడు లేచి వెళ్ళిపోతే మళ్ళీ బయట ఎక్కడ రోడ్డు మీద కూర్చోవాలి. బాగుంది కదా, వాడికి కార్యక్రమంతో పని ఉంది, ఇంకా కూర్చుంటాడు. కూర్చుని హాయిగా గోడకి జాగ్రత్తగా నిద్రపోతుంటాడు. ఎనిమిదిన్నర తొమ్మిదో అయిపోతుంది, కార్యక్రమాలన్నీ అయిపోయి హారతి కూడా ఇచ్చేసారు, వీడు ఒకడే ఉన్నాడు ఇక. అప్పుడు ఏం చేస్తారు తలుపులు వేసే ముందు? రే నాయనా లే బయటికి వెళ్ళి ఇంకా అయిపోయే కార్యక్రమాలు పడుకున్నావు సార్లే వెళ్ళి అంటారు. అప్పుడు వీడు బయటికి వెళ్ళిపోతాడు. మీరు జాగ్రత్తగా ఆలోచించండి, ఈశ్వరుడు అన్ని సుఖములే ఇచ్చాడు అనుకోండి, చాలా బాగుంది. అసలు మనం ఏమైనా పాపం చేస్తే, మనం ఏమైనా తప్పు చేస్తే మన మనకి శిక్ష ఒకటి ఉంటుందని మనం అసలు ఎప్పుడు తెలిసి వస్తుంది నాకు చెప్పండి? ఈశ్వరుడు కరుణామయుడు, దయాళువు, ఎవరినీ ఏమీ చేయడు, బాధ పెట్టడు. మీ పాపాలన్నీ ఆయన పుచ్చేసుకుంటాడు. అందుకని మీకేం బెంగలేదు, మీరు ఏ పాపమైనా చేసేసేయండి, ఈశ్వరుడు మిమ్మల్ని రక్షించడం తప్ప ఆయన మిమ్మల్ని ఏ శిక్ష వెయ్యడు అని నేను మీకు చెప్పాను అనుకోండి ప్రబోధం, అది మీకేమైనా పనికొస్తుందా మీ ప్రవర్తన మీద నాకు చెప్పండి?
మీ మార్పుకి అది కారణం ఏమైనా అవుతుందా? ఒక్కనాటికి అవదు. ఇంకెందుకండి, వాడు ఏ తప్పు చేసినా వాళ్ళ నాన్నగారు చూసుకుంటారులే అన్నట్టు ఉంటుంది. కాదయా, నువ్వేం చేస్తున్నావో రాసుకుంటూ ఉంటాడు, శిక్ష వేస్తాడన్నాను అనుకోండి. ఇప్పుడు నీకో కష్టం వస్తే మీకో పరాకు వస్తుంది. ఓ తప్పు చేశాను, కష్టం వచ్చింది, ఇప్పుడు ఈ కష్టం ఇంత బాధగా ఉంటే తప్పెందుకు చేయడం? కాబట్టి మనం ఇక చెయ్యొద్దు తప్పులు, అసలు మనం వాటి జోలికి వెళ్ళద్దు, మనం మంచిగా ఉందాం, ఈశ్వరుడు మన పట్ల కారుణ్యమూర్తి అవుతాడు. మీ నడవడి దిద్దడానికి ఉగ్రహానామం కారణమవుతుంది. కాదు అంటే నేను త్రిలోకీశ అని ఉగ్రహతో సమన్వయం చేస్తున్నానని మీరు గుర్తుపట్టవలసి ఉంటుంది. ఈశానః సర్వజ్ఞ ఇవన్నీ కలుపుతున్నాను. కాదు, ఇంకొక కోణం కూడా నేను మీకు చూపిస్తాను. అన్ని సుఖాలే అనుకోండి, వైరాగ్యం అన్నది అసలు పుస్తకంలో ఉంటుంది, మీకు ఎప్పటికీ రాదు. అవునా కాదా? ఎవడండి అన్ని సుఖాలే ఉండగా అబ్బబ్బే ఈ సుఖాలు సుఖాలా, ఈ సుఖాలు ఎందుకండి, ఈశ్వరుడు శాశ్వతం అండి, ఇవి మాకు వద్దండి అని వాడు వెళ్ళిపోతాడని మీరు అనుకుంటున్నారా? వాడికి ఒక్కనాటికి వైరాగ్యం రాదు. చీ పో ఇలాంటి మాటలు వినపడుతుంటే అప్పుడప్పుడు ఇలా మిణిక్ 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 అంటుంటుంది. ఏమిటో వీళ్ళని నమ్మడమే కానండి, వీళ్ళందరూ ఇంతే, ఆ ఈశ్వరుడు ఒక్కడేనండి అంటూ ఉంటాడు. కాబట్టి కష్టములనేటటువంటివి వైరాగ్యమన్న మాట అప్పుడప్పుడు అంకురించడానికి దోహదపడుతుంది. అది శాశ్వతముగా లోపల నిలబడాలంటే పైకి అందరితో కలిసి ఉన్నట్టుండు, ఎవరి స్థితి ఎలా ఉంటుందో లోపల పరిశీలించి నీ హద్దు నువ్వు తెలుసుకుని అక్కడ వరకు ఆపేసేయి చాలు. ఎప్పుడూ నువ్వు ఉండవలసింది నీకుండవలసింది ఈశ్వరుడు ఒక్కడే. అది వైరాగ్యం. ఎవరి మీద దెబ్బలాడేయక్కర్లేదు, ఎవరిని తోసేయక్కర్లేదు, ఎక్కడుంచాలో అక్కడుంచు నీ మనసులో చాలు. అంతకు మించి స్థానాలు ఇవ్వకుండా ఉండడమే వైరాగ్యం. సంగము తగ్గిపోవుట. ఇప్పుడు ఈ వైరాగ్యం దేని వల్ల వస్తుంది? కష్టం వస్తే. కష్టం ఎలా వస్తే వైరాగ్యం రావచ్చు? నా కొడుకు, ఈశ్వరుడి దయ వల్ల అలా జరగకుండా కాక, నా కొడుకు నా మాట వినలేదనుకోండి వైరాగ్యం వస్తుందిగా. నా కూతురు నా మాట వినలేదనుకోండి నాకు వైరాగ్యం వస్తుందిగా. మా ఆవిడ నా మాట వినలేదనుకోండి నాకు వైరాగ్యం వస్తుందిగా. నాకు ఏదో అనారోగ్యం చేసింది అనుకోండి, ఏమిటో ఈ శరీరం అని అనారోగ్యం వైరాగ్యం వస్తుందిగా. వైరాగ్యం రావాలి అంటే కష్టం వస్తే తప్ప వైరాగ్యం రాదు. అన్నీ సుఖాలే ఉంటే వైరాగ్యం రావడం అన్నది చాలా కష్టం. కష్టమన్న మాటలోంచే వైరాగ్యమన్న మాట అంకురారోపణం జరుగుతుంది అసలు. కాబట్టి ఆయన ఉగ్రహ కష్టమిచ్చి సదాశివోం వైరాగ్య సుఖమునకు కారణమవుతున్నాడు. ఆయన సదాశివుడిగా ఉగ్రుడు భిన్నుడని మీరు ఎందుకు అనుకుంటున్నారు అసలు? ఇది పరిపాలన అంటే ఆయన ఎన్నిటిగా తిప్పుతూ ఉంటాడో చూడండి. ఇది త్రిలోకేశ.
నీకెందుకు పనికొచ్చింది కష్టం? నీ అదృష్టం అంతే. నీకొచ్చిన కష్టాలు నువ్వు వైరాగ్యం పొందడానికి పనికొచ్చాయి, నువ్వు మహాయోగి అయిపోవడానికి పనికొచ్చాయి. నీ అంత భాగ్యవంతుడు లేడు. వేమనగారు అయిపోలా? లోకంలో కష్టం వచ్చిన వాళ్ళు ఆ స్థితిని పొందేసిన వాళ్ళు ఉన్నారు. లోకంలో ఎన్నో కష్టాలు పడి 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 పడితే తప్ప అంత వైరాగ్యంతో మాట్లాడగలిగిన యోగ్యత రాలేదు. అసలు ప్రార్థనా శ్లోకాలు కాలేదు అవి. మహాభారతంలో కష్టము అన్న మాటకి పర్యాయపదంగా కనపడే పాత్రలు కొన్ని ఉంటాయి, వ్యక్తులు. కుంతీదేవి ఒకటి అందులో. ఎన్ని కష్టాలు పడిందో మహాతల్లి, నిజంగా ఒకటి రెండు కాదు ఆవిడ పడ్డ కష్టాలు. ఎవరి కోసం? అన్ని పిల్లల కోసమే, ఆ పాండవుల కోసమే. కర్ణుడు కడుపున పుట్టినవాడే, కానీ వివాహపూర్వ సంతానం అవడం వల్ల ఆయన శరీరం పడిపోవడానికి కూడా అంగీకరించింది. ఆఖరికి కురుపాండవ యుద్ధంలో అందరూ చచ్చిపోయిన తర్వాత ఓ కుర్చీలో ధృతరాష్ట్రుడు కూర్చున్నాడు, ఓ కుర్చీలో ధర్మరాజు గారు కూర్చున్నాడు. పెద్ద జాబితా పట్టుకుని పేర్లు చదువుతూ ఒక్కొక్కడి పేరు చెప్తున్నారు. ధృతరాష్ట్రుడు బంధువు అయితే ధృతరాష్ట్రుడు విడిచిపెడుతున్నాడు నువ్వులు నీళ్లు, ధర్మరాజు గారి బంధువు అయితే ధర్మరాజు గారు విడిచి విడిచిపెడుతున్నాడు. కర్ణుడు అన్నారు, మావాడు కాదు మావాడు కాదు వదిలేశాడు. అప్పుడు ఏడిచింది కుంతి వచ్చి, అయ్యో నా కొడుకు అయ్యావాడని. ధర్మరాజు అన్నాడు, నాకన్నా పెద్దవాడు కర్ణుడు ఉండగా రాజ్యం చేయవలసి వచ్చింది, ఆయన్ని చంపేసి నీ వల్ల కదమ్మా. ఆడదాని నోట్లో నువ్వులు నీళ్లు నా నువ్వులు నానినంతసేపు కూడా నిజము నానకుండుగాక. నువ్వులు నీళ్ల ప్రక్రియలో కదా ఉన్నాడు అప్పుడు. అందుకని ఆవిడప్పుడు అనుకుంది, చి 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 పిల్లల కోసం ఇంత తాపత్రయపడ్డా, ఏమైంది ఆఖరికి పిల్లల వల్ల శాపం వచ్చింది. లోకం ఉన్నంతకాలం ఏం చెప్తుందంటే ఆడదాని నోట్లో నువ్వులు నానినంతసేపు నిజం ఎందుకుండదండి, ఎవరిచ్చారండి శాపం అంటే ధర్మరాజు కుంతికి ఇచ్చాడు. అంత ధర్మరాజు తల్లిని ఎందుకు శపించాడు అంటే ఇదిగో ఇంత కథ చెప్పుకొస్తారు. పిల్లల మీద మమకారం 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 ఆఖరికి దీనికి వచ్చింది అని అప్పుడు వైరాగ్యం వచ్చి ఆవిడంది, పాండవులందు యా పాండవుల యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా, ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా. నాకు ఈ యాదవులు కృష్ణుడు ఆపదొస్తే రక్షిస్తాడు, ఆయన వాళ్ళు నాకు ఈ వ్యామోహం వద్దు, పాండవులు నా పిల్లలు ఈ వ్యామోహం వద్దు, ఇవి కోసి కృష్ణ. యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా, ఘనసింధువు చేరిడి గంగ భంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి అత్యదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర. నది ప్రవహించి ప్రవహించి సముద్రంలోకి వెళ్ళిపోయినట్లు నా మనసు ఇంక నిరంతరము ఒక్క నీ పాదములను మాత్రమే స్మరించగలిగినటువంటి స్థితిని నాకు ఇయ్యి. అంటే ఇల్లు వదిలేస్తావా? ఏం వదిలేను, అక్కడే ఉంటాను, ఏం జరుగుతున్నా దానికి సాక్షిగా ఉంటాను. దెబ్బతిందిగా మనసు, ఇప్పుడు తెలిసి వచ్చింది ఎవరు ఎంత దగ్గర వాళ్ళు.
కాబట్టి అందరికన్నా దగ్గరవాడెవడో నాకు తెలిసింది, కాబట్టి నువ్వుండు దగ్గరగా. నీ పాద సరోజ చింతనముపై అనిశమమదీయ వృత్తి ఎచ్చాదర వృత్తితో గదియగనట్లు చెయ్యు. ఈ మిగిలిన ఉన్నాయి చూశావు, ఇవన్నీ తాత్కాలికం. ఎప్పుడు రంధ్రాన్వేషణ చేద్దామా, ఎప్పుడు తప్పట్టుకుందామా, ఎప్పుడు ఎత్తి చూపిద్దామా, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఇది ఎదురు చూసేవాళ్లే తప్ప నిజమైన ప్రేమతో త్రికరణ శుద్ధిగా నిలబడగలిగిన వాళ్ళు ఎక్కడో తప్ప ఉండరు. కాబట్టి ఈశ్వర నాకొద్ది బంధాలందావిడ. ఆ వైరాగ్యం ఎందుకు వచ్చింది? అన్ని కష్టాల్లోంచి వచ్చింది. ఇప్పుడు ఉగ్రహ సదాశివ, ఉగ్రుడిగా అన్ని కష్టాలు పెట్టినవాడు సదాశివుడై ఆవిడకంత వైరాగ్యం ఇచ్చాడు. ఆవిడ తరించిపోయిందా లేదా? తరించిపోయిందంతే. కష్టాలు వస్తే ఆవిడ తరించిపోయింది. వైరాగ్యం రావడం, వైరాగ్యంతో మాట మాట్లాడగలగడం అంత తేలికైన విషయం అని మీరు అనుకోకండి. ఏదో అప్పటికి పుట్టినటువంటి కొద్ది వైరాగ్యంతో మాటలు కాదు, పూర్ణ వైరాగ్యంతో మాట్లాడగలిగినటువంటి మాటలు అద్భుతాలై ఉంటాయి. అసలు జీవితంలో ఒడుదుడుకులనేటటువంటివి ఎన్ని ఉంటాయో, ఎన్ని కష్టాలుంటాయో చూపించినటువంటి మహానుభావుడు భీష్మాచార్యుడు. మహాభారతంలో భీష్ముడి గురించి చదివితే కళ్ళమ్మట నీళ్లు రాని వ్యక్తి ఉండడు. ధర్మానికి అంత అంకితం అయిపోయాడు ఆయన. ఎంత అంకితం అయిపోయాడంటే సంధ్యావందనం మధ్యాహ్నం చెయ్యవలసిన సమయంలో యుద్ధభూమిలో ఉండిపోతే, వెళ్ళి శిబిరానికి అర్ఘ్యం ఇవ్వడానికి సమయం లేకపోతే ఆయన రథం నుంచి కిందకి దిగి యుద్ధభూమిలో ఉన్నటువంటి మట్టి తీసి దీన్ని నీటిగా భావించమని సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చేవాడు. అంతటి ధర్మాత్ముడు. నిష్కారణ వైరం అంత స్థాయిలో పెంచుకుంటారు ధర్మం పట్టుకున్న వాడి మీద, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వాడి మీద. ఎందుకు వైరం అని మీరు అడిగారనుకోండి, దానికి ఏమీ కారణం ఉండదు. లోపల అహంకారం పర్వతాలంతంత పెరిగిపోతే ఎవరి మీద కోపం పెట్టుకోవాలో ఎవరి మీద కోపం పెట్టుకోకూడదో అన్న ఉచ్చనీచములు కూడా మర్చిపోయి బతుకుతారు. కాబట్టి ఏమైంది, ఆయన చచ్చిపోవాలి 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 తపస్సు చేసింది. ఆవిడ నాకు మోక్షం రావాలని చేసింటే ఏమయ్యేదో ఇంతమంది దర్శనానికి. ఎంత కక్షో చూడండి ఒక్కొక్కళ్ళది. శివుడే ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు? భీష్ముడు చచ్చిపోవాలి, నా చేతిలో చచ్చిపోవాలి, పగ. ఆయన అన్నాడు, ఒక్కనాటికి జరగదు, నువ్వు చంపలేవు, ఈ శరీరంతో కుదరదు, వచ్చే శరీరంతో రా చంపుదువు గాని అన్నాడు. అంతే. తనంత తాను పడిపోయే వరకు ఓర్చలేకపోయింది, యోగాగ్నిలో వదిలిపెట్టేసింది. వదిలిపెట్టేసి అంబ శిఖండి అయి పుట్టింది. ఆడదై పుట్టి మొగాడిగా మారి అర్జునుడు రథం మీద ముందు నుంచి భీష్ముడు అస్త్ర సన్యాసం చేస్తే బాణాలు వేసి చచ్చిపోవడానికి కారణమైంది. ఒక ధర్మాత్ముడు నేల పడిపోయాడంతే కక్షకి.
ఎన్ని కష్టాలు పడ్డాడండి. ఎవరు నువ్వు రాజ్యం రాకూడదని పెళ్లి చేసుకోవద్దన్నారో ఆ తల్లే పిలిచి వంశాంకురం లేదు పెళ్లి చేసుకోమంది. అమ్మా ప్రతిజ్ఞ చేశానమ్మా, నేను చేసుకోకూడదమ్మా అన్నాడు. కష్టపడ్డాడు, తరతరాలు కిందకి తీసుకొచ్చాడు, పెంచాడు, పెద్ద చేశాడు, విద్యాభ్యాసం చేయించాడు. కళ్ళ ముందు కొట్టుకుంటుంటే, దెబ్బలాడుకుంటుంటే, అధర్మం జరుగుతుంటే చెప్పలేక ఉండలేక కురుక్షేత్రంలో యుద్ధానికి వచ్చి సర్వసైన్యాధిపతి అయి ధనస్సు పట్టుకు నిలబడితే అంతమంది కొడుకులు, ఆయనకి తెలియని బంధుత్వం లేదు. ఎవడికి శుభలేఖ రాయాలన్నా ఆయన్ని అడగాలి. పెద్దలు నిర్ణయించినారు గానా అంటే అప్పుడు భీష్ముడు ఒకడే. అటువంటి పెద్దరికం, అటువంటి మహానుభావుడు ఆ వయస్సులో గడ్డాలు నెరిసిపోయి జుత్తు నెరిసిపోయి ధనస్సు పట్టుకుని నిలబడితే స్వచ్ఛంద మరణం ఉన్నవాడు అప్పుడు కూడా ఎవడు చంపలేడు. తనని చంపలేడు, కానీ తాను చంపాలంటే తను అల్లారముద్దుగా పెంచినటువంటి మనవలు అంతమంది కొట్టుకుని ఎదురుగుండా నిలబడితే, చీ వీళ్ళకి జ్ఞానం రాలేదురా, ఈ రాజ్యం కోసం ఇలా కొట్టుకుంటున్నారు, వీళ్ళని నేను చంపవలసి వస్తోంది క్షాత్ర ధర్మానికి, క్షత్రియుడిగా నా ధర్మం పాటించవలసి వస్తోందని కోదండం పట్టుకున్నప్పుడు ఎంత బాధపడుంటాడో మీరు ఆలోచించండి. ఎంత దెబ్బతిందో ఆయన మనసు, ఎంత కష్టపడిందో ఆయన మనసు. ఆ మహానుభావుడు అంత అలిసిపోయి యుద్ధం చేసి రాత్రి శిబిరానికి వెళ్ళి భార్య ఏమైనా నా కాళ్ళు పట్టడానికి ఓ గోధుమ రొట్టి తినండి అనడానికి అది కూడా లేదుగా, శపథం చేశాడుగా మహానుభావుడు. వెళ్ళి శిబిరంలో పడుకుందాం అనుకుంటుంటే పాండవులు వచ్చారన్నారు. వాళ్ళు వచ్చారా రమ్మనండి అన్నాడు. మనవల మీద ప్రీతి, రమ్మనండి అన్నాడు. తాత ఏమనుకోక ఎలా చచ్చిపోతావు అని అడిగాడు ధర్మరాజు. ఊరే నువ్వు ఇది అడిగావురా అన్నాడు. ఇన్ని కష్టాలు పడి ఆఖరికి చెప్పాడు, శిఖండిని పెట్టు కొట్టేయిందిరా చచ్చిపోతానన్నాడు. శిఖండిని పెట్టుకుని అంగుళం ఖాళీ లేకుండా కొట్టేశారు. డుళ్ళి కింద పడిపోయాడు. ఆ బాణములతో ఉన్నటువంటి శయ్య మీదే పడుకుని ఉంటే నెత్తురంతా కారిపోతుంది. మీరు శాంతి పర్వం చదవాలి మహాభారతంలో. నిజంగా అయ్య బాబో ఏమి భీష్ముడు అనిపిస్తుంది. అక్కడ యుద్ధ భూమిలో పడిపోయి ఉన్నాడు. ఉపపాండవుల్ని చంపేశారు. ఎవరు? అప్పటికి దుర్యోధనుడు కూడా చచ్చిపోయాడు. అన్ దుర్యోధనుడు ఇంకా చచ్చిపోయాడంటే తొడలు విరిగి పడిపోయి ఉన్నాడు. అటువంటి స్థితిలో శత్రువన్నవాడు లేని సమయంలో అశ్వత్థామ ఒక్కడు వెళ్ళి ఉపపాండవులందరినీ చంపేశాడు. ఈ వార్త అంపశయ్య మీద పడుకున్న భీష్మాచార్యుల వారికి చెప్పారు. నేను ఆ ఒక్క పద్యం జ్ఞాపకం ఉంటే చాలండి జీవితంలో ఎవరిని ఎక్కడుంచాలో మీకు వచ్చేస్తుంది. ఆయన అన్నాడు, రాజట ధర్మజుండు, సురరాజసుతుండట ధన్వి, సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట, ఉగ్రద ఉగ్రగదాధరుండు భీముడయ్యాజికి తొడువచ్చునట, ఆపద కల్గుటకేమి చిత్రమో అన్నాడు. ఎంత పెద్ద మాట అండి. ఊరే, దుర్యోధనాదులు బతికుండగా చంపేశారంటే అర్థం ఉందిరా. ఇప్పుడు లేరు దుర్యోధనాదులు, రాజట ధర్మజుండు, ఇప్పుడు రాజు ధర్మరాజే మొత్తం మహీమండలానికి అంతటికి. సురరాజసుతుండట ధన్వి, దేవేంద్రుడు కొడుకు అర్జునుడు గాండీవం పట్టుకుని ఉంటాడు. వాళ్ళకెప్పుడూ రక్షణ చేసే సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట, అందరి భద్రత చూడగలిగినటువంటి మహాపురుషుడైన కృష్ణ భగవానుడు. ఉగ్రగదాధరుండు భీముడయ్యాజికి తోడువచ్చునట. ఎప్పుడు ఉగ్రంగా గద తిప్పేటటువంటి భీమసేనుడు ఆ అర్జునుడికి తోడుగా ఉంటాడు. అటువంటి వాడి కొడుకుతో సహా ఐదుగురు పాండవుల కొడుకుల్ని ఒక్క రాత్రి ఈ సమయంలో ఏ శత్రువులు లేని సమయంలో చంపేశారంటే ఏమనుకోవాలరా? అసలు అంతమంది బతికున్నప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళిన వాళ్ళు లేరు, అందరూ చచ్చిపోయారనుకున్నప్పుడు ఐదుగురిని ఒకరు చంపేశాడు ఆ శిబిరాల్లోకి వెళ్ళి, పాండవుల శిబిరంలోకి. ఇది కదా ఈశ్వరుడంటే, ఇది కదా ఆపదంటే అన్నాడు ఆయన. ఆపద కల్గుటకేమి చిత్రమో, అది పరిపాలన అంటే. ఆయన అనుకున్నాడా ఐదుగురు పాండవుల్ని ఓఘోవతీ నది ఒడ్డుకి తరలించాడు. ఉప పాండవులు ఉండకూడదనుకున్నాడు, అంతే తీసేశాడు. పరీక్షిత్ బతకాలనుకున్నాడు, కడుపులో ఉన్నవాడిని బ్రహ్మాస్త్రానికి పిల్లాడికి మధ్యలోకి వెళ్ళి రక్షించాడు. అది ఆయన పరిపాలన అంటే. ఆయన ఏదైనా చెయ్యగలడు. ఏదైనా చెయ్యగలిగినటువంటి పరమాత్మ ఉగ్రహ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి? సదాశివనామానికి ముడి. ఆయన కోపంగా ఉన్నాడు, ఆయన కోపంగా ఉంటాడు, కోపంగా ఉన్నవాడు ఉగ్రుడు అన్న మాట మీరంటే అది అర్థం లేని మాట. అప్పుడు ఆయన కూడా ఒక వ్యగ్రతకి వశుడైపోయాడని గుర్తు కాదు. ఆయన ఎప్పుడూ సదాశివోం. మరి వ్యగ్రత ఎందుకు పొందినట్టు? అనేక కారణములు. మీ పాపములు తీసి మిమ్మల్ని దగ్గరికి చేర్చుకుని సదాశివోం. సుఖములే ఉంటే వైరాగ్యం రాదు కాబట్టి కష్టమిచ్చి సదాశివోం కాదు. భక్తుడైన వాడి మీద వస్తున్నటువంటి ఉపద్రవముల మీద కోపంతో ఉండి రక్షణ కలిగినటువంటి సదాశివోం. వైరాగ్య సుఖమును ఇవ్వగలిగినటువంటి కోపము కలిగినటువంటి ఉగ్రస్వరూపమైన సదాశివోం. ఇప్పుడు మీకు ఉగ్రహనామం దూరం పెట్టవలసిందా, మీరు కౌగులించుకోవలసిందా? మీరు కౌగులించుకోవలసిన నామం, కుంతీదేవి అడిగినట్టు అడగవలసిన నామం, ప్రతిరోజు మనస్ఫూర్తిగా చెప్పవలసినటువంటి నామం. అంతేగాని ఉగ్రహ అంటే కోపంగా ఉన్నవాడు అంటే అసలు ఎవరితో ఎందుకు చదవాలి అది? అది ఎందుకు చదవడం కాదు. ఉగ్రహ సదాశివ, ఇది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అదే స్వామి వాయువు మీద అధిష్టాన దేవత.
అది గమ్మత్తు. ఆయన కేవలం కోపం ఉన్నవాడైతే వాయువుకి అధిష్టాన దేవత ఎందుకు అవుతాడండి? వాయువు ఎవరు? శాస్త్రముల యందు వాయువు ఆయుర్దాయకారకుడు. ఆయుర్దాయము అన్నదాన్ని దేంతో లెక్క పెడతారో తెలుసా అండి? మనమంటే ఇన్ని సంవత్సరాలు బతికాడు, ఇన్ని నెలలు బతికాడు, ఇన్ని రోజులు బతికాడు, ఇన్ని గంటలు బతికాడు అంటాం. ఈశ్వర దృష్టిలో ఆయుర్దాయము ఊపిరిలుగా ఇయ్యబడుతుంది. ఇన్ని ఊపిరిలు అని ఇస్తారు. అన్ని ఊపిరులు అయిపోగానే ఇక్కడే చిత్రంగా కూర్చుని గుప్తంగా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు ఈశ్వరుడు. ఎన్ని ఊపిర్లు తీశాడు, ఎన్ని ఊపిర్లు వదిలాడు. అయిపోగానే ఆయన ఏం చేస్తాడంటే ఉత్తరీయం తీసి దులిపేసుకుని బయటికి దూకేస్తాడు. ఆయన వెళ్ళిపోతే అనాహతము, ఆపబడని గంట ఆగిపోతుంది. ఆగిపోగానే శివం శవం నేల మీద పడిపోతుంది. కాబట్టి వాయువే ఆయుర్దాయకారకుడు. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అని మనకి వేదం ఆయన్నే స్వయంగా పరబ్రహ్మంగా చెప్తోంది. అందుకే వాయులింగంగా శ్రీకాళహస్తిలో ఉంటాడు. నేనే వాయువుగా ఉన్నాను, ఆయనే ఆయుర్దాయకారకుడు. కాదు కాదు, కేవలము ఆయుర్దాయకారకుడు అని నేను అన్నాను అనుకోండి, ఒక కామ్య ప్రయోజనము దగ్గర కట్టుబడిపోతాం మనం. కాదు, అసలు వాయువు యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఆయన స్వాధ్యాయ నిహి స్వాధ్యాయ వషట్కారో న క్రియాం. ఆయన కానీ లేడనుకోండి లోకంలో, స్వాధ్యాయము వషట్కారము రెండూ ఆగిపోతాయి. ఈ రెండూ ఆగిపోవడం కాదు, నిష్క్రియాం, ఆయన కాని లేకపోతే కార్యములన్నీ ఆగిపోతాయి. కార్యములన్నీ ఆగిపోవడం కాదు, ధర్మచక్రము నిలబడిపోతుంది. ఇది వాయువు యొక్క గొప్పతనం. అది ఉగ్ర ఉగ్రహ అన్న నామంతో ఆయన నడిపించేటటువంటి పరిపాలన చేసే తీరు. స్వాహాకారం, స్వాధ్యాయం, వషట్కారం అంటే ఏంటి? స్వాధ్యాయం అంటే గురువు గారి దగ్గర వేదం నేర్చుకోవడం. వేదం నేర్చుకునేటప్పుడు స్వరం ప్రధానం. ఉదాత్త, అనుదాత్త, స్వరిత స్వరం ఉంటుంది. ఆ స్వరంతో మంత్రం చెప్పాలి అంటే ఏది ఆధారం? ఊపిరే ఆధారం. వాయువే వాక్కుగా మారుతుంది. ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్తున్నాను అంటే ఏది మారుతోంది వాక్కుగా? నాలో తిరుగుతున్న, నా మస్తిష్కంలో తిరుగుతున్న అనేకమైన ఆలోచనలు ఒక వరుస క్రమంలో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయటికి రావాలి శబ్దంగా అంటే, మూలాధార చక్రం దగ్గర నుంచి కదిలినటువంటి వాయువు ఇలా పైకొచ్చి సహస్రారం దగ్గరికి వెళ్ళి పైకి వెళ్ళడానికి చోటు లేక వెనక్కి తోసివేయబడితే మళ్ళీ వచ్చి నా నోట్లోకి వస్తే నోట్లోకి వచ్చినటువంటి వాయువుని నాలుక అనేక చోట్ల కదులుతూ నొక్కితే నొక్కబడినటువంటి వాయువు సొట్టలబడి అక్షరములై, అక్షరములు పదములై, పదములు వాక్యములై, వాక్యములు నాలో ఉన్న భావాన్ని పట్టుకుని నాలోంచి పైకొచ్చి శబ్దంగా మీ చెవుల్లోంచి మీలోకి వెడితే నాలో ఉన్న భావం మీలోకి అందుతోంది.
కాబట్టి స్వాధ్యాయం నేను పలకాలన్నా ఊపిరి ఊపిరి వాక్కు అవుతోంది కాబట్టి వాయువే వాక్కుగా మారుతోంది. మీరు వినాలన్నా అదే ప్రధానం. మీరు అని తీస్తుంటే కదా అసలు వినడం, అది ఆగిపోతే వినడం ఏంటి? అది లేదుగా ఇహ. కాబట్టి వినడానికి చెప్పడానికి అదే ప్రధానం. అందుకే గురువు శిష్యుడు కూర్చుంటే ఒక ముందు ఒక ప్రార్థన కలిసి చేస్తారు. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. నేనేది చెప్తున్నానో అది శిష్యుడికి అర్థం అవ్వాలి, శిష్యుడు ఏమనుకుంటున్నాడో నాకు తెలియాలి. అలా పరబ్రహ్మమా మమ్మల్ని అనుగ్రహించని కలిసి ప్రార్థన చేసి మొదలు పెడతారు.